Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం G L R bulls అనగా గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి షెడ్డుకి అయితే రావడం జరిగింది. వారి దగ్గర ఏమేమి గిత్తలు ఉన్నాయి, అవి ఏ విభాగంలో ఉన్నాయి చూ చూద్దామండి. ఇప్పుడు మీరు చూస్తుంది గిత్తలు కట్టేసే ప్రాంతం అండి. షెడ్ కొత్తగా నిర్మించారు. ఇది గిత్తలు కట్టేసే ప్రాంతము. ఇప్పుడు మీరు చూస్తుంది జతపల్లి ఉన్నప్పుడు కొనుగోలు చేశారండి. ప్రజెంట్ ఇది ఆరు పళ్ళలో ఉంది. బోడితిప్పలపాడు కడప దగ్గర కొనుగోలు చేశారండి దీన్ని. ఇది వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ గిత్తన్ని. ప్రజెంట్ అయితే ఆరు పళ్ళలో ఉంది. అప్పుడు జతగా జత అయితే కొనుగోలు చేశారండి జతపళ్ళు ఉన్నప్పుడు. ప్రజెంట్ అయితే ఇది ఆరు పళ్ళలో ఉంది. ఇప్పుడు మీరు చూసేది ఇందాక దాని జత అండి, జతగా కొనుగోలు చేసిన గిత్తండి. ప్రజెంట్ ఇది కూడా ఆరు పళ్ళలో ఉంది. ఇందాక దాన్ని దీన్ని జతగా కొనుగోలు చేశారండి జతపళ్ళు ఉన్నప్పుడు. ప్రజెంట్ అయితే ఆరు పళ్ళలో ఉన్నాయి. ఇది రైట్ సైడ్ గిత్తండి, ఇందాక లెఫ్ట్, ఇది రైట్. బోడితిప్పలపాడు అనే గ్రామం, కడప జిల్లా దగ్గర నుంచి కొనుగోలు చేశారండి ఈ జతను. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది కూడా ఆరు పళ్ళు ఉందండి ప్రజెంట్. దీన్ని రీసెంట్గానే కొనుగోలు చేశారండి ఆరు పళ్ళు ఉన్నప్పుడు. కడప జిల్లా దగ్గర తాడికట్ల అనే గ్రామం దగ్గర నుంచి ఆరు లక్షల చిల్లర కొనుగోలు చేశారండి. ఇది కూడా రైట్ సైడ్ గిత్త, ఆరు పళ్ళు అయితే ఉంది, రైట్ సైడ్ గిత్త ఇది. ఇప్పుడు మీరు చూసే ఇప్పుడు మీరు చూస్తుంది కేటగిరీ దిగాల్సిన గిత్త అండి. దీన్ని బీసీవై బుల్స్ బత్తుల చిన్నబ్బాయి యాదవ్ గారు విన్నకొండ వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. దీని పేరు వచ్చేసరికి కేసరి. ఇది లెఫ్ట్ సైడ్ గిత్త. కేటగిరీ అయితే ఆడాలి ఈ సీజను. కేసరి దీని పేరు. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అర్జునుడు అని పిలిచేవాళ్ళండి. దీని పేరు అయితే ఇక్కడ కేసరి అండి. లెఫ్ట్ సైడ్ గిత్త. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది వచ్చేసరికి భగవంత్ అండి. దీన్ని పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు పొట్లపాడు గ్రామం నుంచి కొనుగోలు చేశారండి కేసరికి జతగా. దీని పేరు భగవంత్. రైట్ సైడ్ గిత్త ఇది. కేటగిరీ అయితే ఆడాలి సీజను.
ఎందుకు ఇప్పుడు ఈ బెల్ట్లు వచ్చి నీకు అరగకుండా కదలకుండా మోకాళ్ళు కదలకుండా వచ్చినాయి వేస్తాము.
ఇప్పుడు మీరు చూసేది బ్యాటాలు వేసే ప్రాంతం అండి. గిత్తలకు ఇక్కడే బ్యాట్ వేస్తారు. ఇది మూడు వందల అడుగుల court. Thank you friends for watching Bulls of Andhra.